నమస్కారం ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ అందరికీ కూడా ఉదయపూర్వకంగా శుభాకాంక్షలు ప్రజల అట్లానే యావత్ వారతావణిలో కూడా మహాశివరాత్రి పర్వదినం పర్వదిన సందర్భంగా మన దేశం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలుసుకుంటున్నాను మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి ప్రేమలవాడ రాజన్న దర్శనం తక్కువ ఉన్నాను అది కూడా శివరాత్రి రోజు దర్శనం అట్లాంటి అమ్మవారి దర్శనం లక్ష్మీ గణపతి దర్శనం చాలా రోగంగా సాగింది మరి మనకు రాజన్న అంటేనే కోడి రాజన్న మన తెలంగాణ ప్రజలకు ఉంది నటించి మన రాజన్న రాజన్నను అంతకుముందు ఆంధ్ర పాలన అడ్డం చేసిన విషయం మీకు తెలిసిందే మేము వాడకొస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాదు పెట్టి వాడకం దేవుడి కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్లా జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్లా జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేర్లు పెట్టుకొని రాజన్న సిరిసిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉన్నది అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బతి కూడా నృత్యమరణి కూడా మోనం ఎక్కుతారు వేములవాడలో అటువంటి బద్ది కోసంలో డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వేమలవాడ దగ్గర చేస్తుంటారు అక్కడనే ఉంటది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి అయినా ప్రభుత్వం జనాలు తీసుకొని దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచీలకు కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి కనుక కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రమే డెవలప్మెంట్ ఆగదు ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయం తెచ్చినమో మరి ఆ ఆలయంలో గుడిచేరుల దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నాం ఆ డెవలప్మెంట్ కంపెనీ అక్కడ అనుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు గాని చౌల్ట్రీలు కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే సిరిసిల్ల రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవ నీరు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అనుకున్నటువంటి ప్రభుత్వ హయాంలో వడకేసుల నేతన్న ఇస్తానని ఏది కూడా ఇస్తలేరు అన్ని సిరిసిల్ని సురసిలగా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకొని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను కూడా సిరిసిల్లా రాజారా జిల్లాలో బాగా హరాస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా మరి రామన్న ఫోటో తీసి పక్కన ఇయడం జరుగుతుంది ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పండగకుంటే రాజకీయం మాట్లాడాలనుకున్నా కానీ మన తెలంగాణ ఉద్యమ సంఘం ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా ఒక్కసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ రాజు సాగిందో అది కొనసాగించాలని కోరుతా ఉన్నాం స్థానికంగా లక్ష్మీనరసింహారావు గారు పుల్లవు గారు జిల్లా అధ్యక్షుడు గారు అట్లానే నాయకులందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితో కూడా మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషల్లీ అన్న గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా విడుదల తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజల ఆశీర్వాదం సాధించాలని కోరుతున్నాను మళ్ళీ ఒకసారి రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ